Welcome to C R B nine news.
N T R జిల్లా తిరువూరు నియోజకవర్గంలో డాక్టర్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి పదహారో వర్ధంతి సందర్భంగా కౌన్సిలర్ మోదుగు ప్రసాద్ సేవా కార్యక్రమాన్ని నిర్వహించారు. తిరువూరు పట్టణంలోని పదిహేనో వార్డు ఇందిరా కాలనీలో నివసిస్తున్న కంటిపూడి యేసు గత తొమ్మిది నెలల క్రితం ప్రమాదవశాత్తు డాబా పై నుంచి పడిపోవడం వలన వెన్నుపూసకు తీవ్ర గాయాలు కావడంతో మంచానికి పరిమితమయ్యారు. ఈ విషయాన్ని తెలుసుకుని స్పందించి ఆ కుటుంబానికి రెండు నెలలకు సరిపడా బియ్యం, కూరగాయలు, ఆర్థిక సహాయం అందించారు. ఈ సందర్భంగా మోదుగు ప్రసాద్ మాట్లాడుతూ, రాజశేఖర్ రెడ్డి వర్ధంతి సందర్భంగా ఆయన చూపిన మార్గంలోనే సామాజిక సేవ చేయాలని, కష్టాల్లో ఉన్న కుటుంబాలకు అండగా నిలబడటం నా బాధ్యత అని, భవిష్యత్తులో కూడా సేవా కార్యక్రమాలు నిరంతరం కొనసాగిస్తామన్నారు.
ఏర్పాటు చేయడం జరిగింది. మరి అంతేకాకుండా రాజశేఖర్ రెడ్డి గారు ఇలాంటి ఎవరైతే మృత్యువుతో పోరాడుతూ ఉంటారో బడుగు బలహీనులందరూ కూడా ఆరోగ్యశ్రీ అనేది పెట్టి మరి ఆ రోజు అందరినీ కూడా ఆదుకునే అపన్నహస్తం అందించి మరి ఆరోగ్యశ్రీ అని ఒక గొప్ప పథకాన్ని రచించారు. మరి ఈరోజు చూసుకున్నట్లయితే పేద మధ్యతరగతి ఎవరికైనా ఇలాంటి సంఘటనలు జరిగినట్లయితే మరి ఆదుకునే పరిస్థితి ఎక్కడా కనిపించట్లేదు. తొమ్మిది నెలల కాలం అయింది. సచివాలయాలకు తిరుగుతూ ఉన్నారు. సచివాలయాల్లోని వాళ్ళకి ఎప్పుడు వెళ్ళినా కానీ సైట్ ఓపెన్ అవ్వట్లేదు. మరి అక్కడ నుంచి పైనుంచి మీకు వస్తే కానీ మీకు ఏదైనా చేయాల్సి వస్తుందని వీళ్ళు తిరుగుతూ ఉన్నారు. పాపం ఏమో ఇంటింటికి తిరిగి పని చేసుకుంటుందేమో. ఒక మగ పిల్లాడు కూడా ఉన్నాడు. అతను నాలుగో తరగతో ఐదో తరగతో చదువుతున్నాడు. ఆర్థిక స్థితి సరిగా లేదు. మరి ఇలాంటి సందర్భంలోని స్థానిక శాసనసభ్యులు వారు ఇలాంటి కుటుంబాల్ని గుర్తించి వాళ్ళకు పెన్షన్ వచ్చే విధంగా మరి చర్య తీసుకుంటారని ఆశిస్తా ఉన్నాం. ఎందుకంటే ప్రాసెస్ పరంగా చూసుకున్నట్లయితే ఇవాళ రోజున సైట్ ఓపెన్ అవ్వాలి, అక్కడ కొత్త పెన్షన్ రావాలి, ఇలాంటివన్నీ జరగాలంటే చాలా టైం పడుతుంది. అలాంటి సందర్భంలో ఎమర్జెన్సీగా ఇలాంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి కార్మికులు కనీసం వాళ్ళకి ఇల్లు సరిగా కూడా గడవని పరిస్థితిగా ఉంది. మరి ఇలాంటి వాళ్ళకి పెన్షన్ అనేది చాలా నిత్య అవసరం అది. ఎందుకంటే వాళ్ళు పని చేసుకుంటేనే జీవనం సాగించే పరిస్థితి ఉంది. మరి ఇలాంటి వాళ్ళకి మరి ఈ యొక్క పెన్షన్ అనేది అత్యవసరం కనుక స్థానిక శాసనసభ్యుల వారిని ఈ యొక్క పరిస్థితిని గమనించవలసిందిగా కోరుతున్నాము. Thank you thank you so much.